ああ <Thank> <Wow. S 1> ओके आता वाचिवान आता नेचर मध्ये येणार खाली त्यांनी त्यांनी मना मना कंपनी जोहार टडकोमवे गारू जोहार जोहार दिवेचला मार पाचला तान आता तू

పోరాట యోధుడు నల్గొండ ముద్దుబిడ్డ కడిమెండి గ్రామ రెడ్డి దీమరయ్య పార్టీ సందర్భంగా తెలంగాణలోని యావత్ పోరాట యోధులకు నివాళి అర్పించినట్టుగా భావిస్తూ ఉన్నాం వారికి ఇదే మా శ్రీనివాళి ఆనాడు తెలంగాణ ప్రజలపైన బ్రిటిష్ కాలం నుండి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ నిజాం పరిపాలనలో ఉండి రజాకారులు అట్లాగే నిజాం ప్రభుత్వం తెలంగాణ ప్రజలపై చేసే రాష్ట్రీకాలను తెలంగాణ ప్రజలపై చేసే అరాచకాలను సహించక గొర్రెల కాబరై ఉండి కూడా తిరగబడి పోరాటం చేసి సాయుధ పంత ఎన్నుకొని విప్లవకారుల దండులో చేరి ఆనాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అసువువాసిన గొప్ప వీరుడు దొడ్డి తెలంగాణ బిడ్డ దొడ్డి కొబరయ్య బాటలో తెలంగాణ యువత తెలంగాణ ప్రజలు చైతన్యవంతంగా ఆలోచన చేసి బడుగు బలహీన వర్గాలు అనగారిన వర్గాల కోసం సాయుధ పోరాటం చేసిన దుంటి కొమ్మరాయ్య దారిలో వారిని స్మరించుకుంటూ నడవాలని చెప్పేసి పిలిపిస్తూ మరొకసారి దొడ్డి కొమ్మరయ్య గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అన్నదమ్ముళ్ళు పాత్రికే మిత్రులందరికీ కూడా పేరు పేరున విద్యాపరికి నమస్కారం